CHOWDOORI VAANI ఛానల్కు స్వాగతం, శుభస్వాగతం. వందే భారత మాతరం, వందే సంస్కృత మాతరం. కోపం ఎలాంటి వాడికైనా ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. కానీ ఆ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి అనే మాట మనం వింటూ ఉంటాం. కోపం ఎంతసేపు ఉంటుందో అన్నదాన్ని బట్టి మనుష్యుల యొక్క వ్యక్తిత్వాలని ఈ కవి వర్గీకరించారు ఈ శ్లోకంలో. ఆ శ్లోకాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఉత్తమే తు క్షణం కోపో మధ్యమే ఘటికాద్వయం అధమే స్యాదహోరాత్రం పాపిష్టే మరణాంతకం. ఉత్తములైన వారికి కోపం వచ్చినా క్షణకాలమే ఉండి తగ్గిపోతుంది. మధ్యములకు వచ్చిన కోపం రెండు ఘడియలు అంటే నలభై ఎనిమిది నిమిషాల పాటు. అధములైన వారికి కోపం ఒక రాత్రి ఒక పగలు ఉంటుంది. ఇక జీవితాంతం కోపాన్ని మనస్సులో ఉంచుకునే వారు పాపిష్టులు, అంటే రాక్షస ప్రవృత్తి వారిది. కోపాన్ని నటించాలి అంటారు ఓ కవి. నిజంగా కోపగించితే మనస్సు అదుపు తప్పి అనకూడని మాట నోటికి వస్తుంది. క్షణికావేశంలో చేయకూడని ఘోరాలు జరుగుతాయి. అందుకే కోపం ప్రదర్శించాలి, కానీ పడకూడదు. కోపం ఎప్పుడు ఎందుకు వస్తుంది? ఎవరైనా మనం అనుకున్నట్లుగా నడవకపోయినా, అనుకున్న ప్రణాళికకు నష్టం కలిగించినా, తనకు విరుద్ధంగా ప్రవర్తించినా వారిపై కోపం వస్తుంది. తప్పు చేసిన దాన్ని సరియైన దారిలో పెట్టడమే లక్ష్యంగా ఉత్తములు కోపం ప్రదర్శిస్తారు. వారికి కోపం వచ్చినా ఒక క్షణకాలమే ఉంటుంది, మనస్సులో ఉంచి వెళ్ళిపోతుంది. మధ్యములు కొంతసేపు మథన పడ్డాక కోపం తగ్గించుకుంటారు. జరిగిన నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలో తెలిసేంత వరకు ఆ కోపం ఉంటుంది. ఇక అధములకు ఆ పని చెడగొట్టిన వానిపై ఒక రోజంతా కోపంగా ఉంటుంది. అంతకు మించి కోపం ఉన్నవారు పాపిష్టులే అవుతారు. అందుకని కోపాన్ని నిగ్రహించుకొని ఉత్తములుగా జీవించడానికి ప్రయత్నించాలి. మరి ఉత్తమే తు క్షణం కోపో మధ్యమే ఘటికాద్వయం అధమే స్యాదహోరాత్రం పాపిష్టే మరణాంతకం. స్వస్తి.